గౌరీ గాంధారీ దేవత సంపూర్ణ అనుగ్రహ సిద్ధ్యర్థం సకల కార్యేషు శీఘ్రమే శుభఫల సిద్ధ్యర్థం. ఓం శ్రీ జయ విజయ గౌరీ గాంధారి ఆజ్యహోమం కరిష్యే. ఓం హ్రీం నమో బ్రహ్మశ్రీ రాజితే రాజపూజితే జయ విజయే గౌరీ గాంధారి త్రిభువన వశంకరి సర్వలోక వశంకరి సూసు దూదు గే గే వావా హ్రీం స్వాహ స్ప్రైం హై స్ప్రైం హ్రీం రాజముఖి రాజాదిముఖి విశ్వముఖి హురూం హరూం శ్రీం దేవి మహాదేవి దేవాదిదేవి సర్వజనముఖం మమ వశ్యం కురు కురు మే నమ స్వాహ ఇదం మమ. ఓం హ్రీం నమో బ్రహ్మశ్రీ రాజితే రాజపూజితే జయ విజయే గౌరీ గాంధారి త్రిభువన వశంకరి సర్వలోక వశంకరి సూసు దూదు గే గే వావా హ్రీం హైస్ప్రైం స్వాహ స్ప్రైం రాజముఖి రాజాదిముఖి విశ్వముఖి హరూం శ్రీం దేవి మహాదేవి దేవాదిదేవి సర్వజనముఖం మమావశ్యం కురు కురు మే నమ స్వాహ ఇదం మమ. హ్రీం నమో బ్రహ్మశ్రీ రాజితే రాజపూజితే జయ విజయ విజయే గౌరీ గాంధారి త్రిభువన వశంకరి సర్వలోక వశంకరి సూసు దూదు గే గే వావా హ్రీం స్వాహ స్ప్రైం హరైం హ్రీం రాజముఖి రాజాదిముఖి విశ్వముఖి హరూం శ్రీం దేవి మహాదేవి దేవాదిదేవి సర్వజనముఖం మమ వశ్యం కురు మే కురు కురు మే నమ స్వాహ ఇదం మమ. సుదర్శన చక్ర దేవతాభ్యో నమః. శ్రీ మహాసుదర్శన చక్ర దేవత అనుగ్రహ సిద్ధ్యర్థం ఆజ్యహోమం కరిష్యే. ఓం శ్రీం హ్రీం క్లీం కృష్ణాయ గోవిందాయ గోపీజనవల్లభాయ పరాయ పరమపురుషాయ పరమాత్మనే పరకర్మ మంత్ర యంత్ర తంత్ర ఔషధ అస్త్ర శస్త్రాణి సంహర సంహర మృత్యోర్మోచయ మోచయ రోగాన్ నాశయ నాశయ ఆయుర్వర్ధయ వర్ధయ శత్రున్ నాశయ నాశయ సంపద వర్ధయ వర్ధయ. ఓం నమో భగవతే మహాసుదర్శనాయ దీప్త్రే జ్వాలా పరీదీశాయ సర్వసంక్షోభణ సర్వదిక్షోభణకరాయ ఓం ఫట్ పరంజ్యోతిషే నమ స్వాహా ఇదం నమః.
ఓం శ్రీం హ్రీం క్లీం కృష్ణాయ గోవిందాయ గోపీజనవల్లభాయ పరాయ పరమపురుషాయ పరమాత్మనే పరకర్మ మంత్రయంత్ర తంత్ర ఔషధ అస్త్రశస్త్రాన్ని సంహర సంహర మృత్యోర్మోచయ మోచయ రోగాన్ నాశయ నాశయ ఆయుర్వర్ధయ వర్ధయ శత్రూన్ నాశయ నాశయ సంపద వర్ధయ వర్ధయ. ఓం నమో భగవతే మహాసుదర్శనాయ దీప్త్రే జ్వాలా పరిదీశాయ సర్వదుక్షోభణకరాయ ఓం ఫట్ పరంజ్యోతిషే నమః స్వాహా ఇదం నమః. ఓం శ్రీం హ్రీం క్లీం కృష్ణాయ గోవిందాయ గోపీజనవల్లభాయ పరాయ పరమపురుషాయ పరమాత్మనే పరకర్మ మంత్రయంత్ర తంత్ర ఔషధ అస్త్రశస్త్రాన్ని సంహర సంహర మృత్యోర్మోచయ మోచయ రోగాన్ నాశయ నాశయ ఆయుర్వర్ధయ వర్ధయ శత్రూన్ నాశయ నాశయ సంపద వర్ధయ వర్ధయ. ఓం నమో భగవతే మహాసుదర్శనాయ దీప్త్రే జ్వాలాపరీదీశాయ సర్వదుక్షోభణకరాయ ఓం ఫట్ పరంజ్యోతిషే నమః స్వాహా ఇదం నమః. ప్రత్యంగిరీ దేవత సంపూర్ణ అనుగ్రహ సిద్ధ్యర్థం ఆజ్యహోమం కరిష్యే. ఓం హ్రీం నమః కృష్ణవాససే శతసహస్రసింహవదనే మహాబలే అపరాజితే ప్రత్యంగిరే పరసైన్య పరకర్మ విధ్వంసిని పరమంత్రోచ్ఛేదిని సర్వభూతదమని సర్వదేవాన్ బంధ బంధ సర్వ విద్యాం చింది చింది పరయంత్రాణి క్షోభయ క్షోభయ పరయంత్రాణి స్ఫోటయ స్ఫోటయ పరయంత్రాణి స్ఫోటయ స్ఫోటయ పరమంత్రాణి క్షోభయ క్షోభయ సర్వశృంఖలాం త్రోటయ త్రోటయ జ్వల జ్వలా జిహ్వే కరాళవదనే ప్రత్యంగిరే హ్రీం నమః స్వాహా ఇదం నమః. ఓం హ్రీం నమః కృష్ణవాససే శతసహస్రసింహవదనే మహాబలే అపరాజితే ప్రత్యంగిరే పరసైన్య పరకర్మ విధ్వంసిని పరమంత్రోచ్ఛేదిని సర్వభూతదమని సర్వదేవాన్ బంధ బంధ సర్వ విద్యాం చింది చింది పరయంత్రాణి స్ఫోటయ స్ఫోటయ పరమంత్రాణి క్షోభయ క్షోభయ సర్వశృంఖలాం త్రోటయ త్రోటయ జ్వల జ్వలా జిహ్వే కరాళవదనే ప్రత్యంగిరే హ్రీం నమః స్వాహా ఇదం నమః. శ్రీ వారాహి దేవత సంపూర్ణ అనుగ్రహ ప్రీత్యర్థం వారాహి ఆజ్యహోమం కరిష్యే. ఓం ఐం హ్రీం శ్రీం ఐం గ్లౌం ఐం నమో భగవతే వార్తాళి వార్తాళి వారాహి వారాహి వరాహముఖి వరాహముఖి అందే అందినే నమః రుందే రుందినే నమః.
జంబే జంబినే నమః మోహే మోహినే నమః స్తంభే స్తంభినే నమః సర్వదుష్ట ప్రదుష్టానాం సర్వేషాం సర్వవాక్చిత్త చక్షుర్ముఖ గతి జిహ్వస్తంభనం కురు కురు శీఘ్రం వశ్యం ఐం గ్లౌం ఐం తహడహం ఫట్ స్వాహ. ఇదం నమః మహారత్నేశ్వరి బృందమండితాసన సంస్థిత సర్వసౌభాగ్య జనని శ్రీ మహాత్రిపుర సుందరి వారాహి రత్నాంబాయ ఇదం నమః. ఓం ఐం హ్రీం శ్రీం ఐం గ్లౌం ఐం నమో భగవతి వార్తాళి వార్తాళి వారాహి వారాహి వరాహముఖి వరాహముఖి అంగే అంగినే నమః రుందే రుందినే నమః జంబే జంబినే నమః మోహే మోహినే నమః స్తంభే స్తంభినే నమః సర్వదుష్ట ప్రదుష్టానాం సర్వేషాం సర్వవాక్చిత్త చక్షుర్ముఖ గతి జిహ్వస్తంభనం కురు కురు శీఘ్రం వశ్యం ఐం గ్లౌం ఐం టహడహడం ఫట్ స్వాహ. శ్రీ వారాహి దేవే ఇదం నమః. శ్యామలాంబా దేవే నమః. ధ్యానయామి ఆవాహయామి స్థాపయామి పూజయామి నమః. శ్రీ రాజశ్యామలాంబా సంపూర్ణ అనుగ్రహ ప్రీత్యర్థం ఆజ్యహోమం కరిష్యే. ఓం ఐం హ్రీం శ్రీం ఐం హ్రీం శ్రీం ఐం క్లీం సౌః. ఓం ఐం క్లీం సౌః. ఓం నమో భగవతి రాజమాతాంగీశ్వరి సర్వజన మనోహరి సర్వముఖరంజని క్లీం హ్రీం శ్రీం సర్వరాజ వశంకరి సర్వశ్రీ పురుష వశంకరి సర్వదుష్ట మృగ వశంకరి సర్వసత్వ వశంకరి సర్వలోక వశంకరి త్రైలోక్యం వశమానాః స్వాహ. సౌః క్లీం ఐం శ్రీం హ్రీం ఐం మహారత్నేశ్వరి బృందమండితాసన సంస్థిత సర్వసౌభాగ్యజనని శ్రీ మహాత్రిపుర సుందరి రాజమాతాంగీశ్వరి రత్నాంబాయే నమః స్వాహ. ఇదం నమః. ఓం ఐం హ్రీం శ్రీం ఐం హ్రీం శ్రీం ఐం క్లీం సౌహ. ఓం నమో భగవతి రాజమాతాంగీశ్వరి సర్వజన మనోహరి సర్వముఖరంజని క్లీం హ్రీం శ్రీం సర్వరాజవశంకరి సర్వశ్రీ పురుష వశంకరి సర్వదృష్టమృగ వశంకరి సర్వసత్వ వశంకరి సర్వలోక వశంకరి త్రైలోక్యం మే వశమానాః స్వాహ. సౌః క్లీం ఐం శ్రీం హ్రీం ఐం మహారత్నేశ్వరి బృందమండితాసన సంస్థిత సర్వ సౌభాగ్యజనని శ్రీ మహాత్రిపుర సుందరి రాజమాతాంగీశ్వరి రత్నాంబాయే నమః స్వాహ. ఇదం నమః.
ఓం హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణరజతస్రజాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మావహ తాం ఆవహ జాతవేదో లక్ష్మీమనపగామినీం యస్యాం హిరణ్యం విందేయం కామస్త్వం పురుషానహం అశ్వపూర్వాం రథమజ్జాం హస్తినాథ ప్రబోధనీం శ్రియం దేవీముపహ్వయే శ్రీర్మార్దేవీ జుషతాం కాం సోస్మితాం హిరణ్యప్రాకారమాద్రాం జ్వలంతీం తృప్తాం తర్పయంతీం పద్మే స్థితాం పద్మవర్ణాం తామిహోపహ్వయే శ్రియం చంద్రాం ప్రభాసాం హేసాజ్వలంతీం శ్రియం లోకే దేవజుష్టాముదారాం తాం పద్మినీమేం శరణమహం ప్రపద్యే లక్ష్మీర్మే నశ్యతాం త్వాం వృణే. ఆదిత్యవర్ణే తపసోదిజాతో వనస్పతిస్థ వృక్షోదబిల్వः తస్య ఫలాని తపసానుదంతు మాయాంతరాయాశ్చ బాహ్యా అలక్ష్మిः ఉపైతు మాం దేవసకः కీర్తిశ్చ మే సహ ప్రాదుర్భూతోऽస్మి రాష్ట్రేऽస్మిन् కీర్తిమత్యం దదాతు మే. క్షిత్యపాశావనాం జ్యేష్ఠామలక్ష్మీం నాశయామ్యహम् అభూతిం సమృద్ధిం చ సర్వాం నిన్నదమే ధ్రువాం గంధద్వారాం దురాదర్శాం నిత్యపుష్టాం కరీషిణీం ఈశ్వరీగం సర్వభూతానాం తామిహోపహ్వయే శ్రియం. మనసः కామమాకూతిం వాచः సత్యమసీం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మావహ తాం ఆవహ జాతవేదో లక్ష్మీమనపగామినీం యస్యాం హిరణ్యం ప్రభూతం గావో దాస్యోऽశ్వాన్ వింధేయం పురుషానహం. శాంతిః శాంతిః.
ఓం యజ్ఞేశ్వర దేవతాభ్యో నమః. హవివాహన దేవతాభ్యో నమః. మమ సకుటుంబానాం సంపూర్ణ ఆయుర ఆరోగ్యం ఐశ్వర్యం కురు కురు మే దేవ మమ నవగ్రహ దిక్పాలక అష్టదిక్పాలక అధిదేవత దేవత అత్యంత అనుకూలత అతిశయోక్తి శుభఫలం కురు కురు మే దేవి మమ సకుటుంబానాం పుత్ర పౌత్రాభివృద్ధిరస్తు.
సంపూర్ణ ఆయుర ఆరోగ్యం ఐశ్వర్యం కురుకురు మే దేవ. నవగ్రహ దిక్పాలక అష్టదిక్పాలక అధిదేవత అత్యంత అనుకూలత అతిశయోక్తి కురుకురు మే దేవి. మమ సకుటుంబానం పుత్ర పౌత్రాభివృద్ధిస్తు.
మమ సకుటుంబానాం వ్యాపార దినదినాభివృద్ధ్యర్థం ఉన్నత విద్య ఉన్నత పదవి అత్యున్నత పదవి సిద్ధిరస్తు కురు కురు మే దేవి.
మమ సకుటుంబానం వ్యాపార దినదినాభివృద్ధ్యర్థం ఉన్నత విద్య ఉన్నత పదవి అత్యున్నత పదవి సిద్ధిరస్తు కురుకురు మే దేవి.
మమ రాజకీయ అధికార ఉన్నత అత్యున్నత రాజకీయ అధికార అత్యంత అనుకూలత అతిశయోక్తి శుభఫలం కురు కురు మే దేవి.
మమ రాజకీయ అధికార ఉన్నత.
ఓం విశ్వశాంతిరస్తు, లోక కళ్యాణమస్తు, ధర్మ సంస్థాపనార్థమస్తు, సమృద్ధి పాడి పంటలు సిద్ధిర్థం కురు కురు మే దేవ. ఓం మమ తేజోబలం ఆయుష్ యశస్సు కురు కురు మే దేవ. ఓం నమ ఇతి, ఓం నమ ఇతి, ఓం నమ. శ్రీ రాజరాజేశ్వరి దేవి నమః. ఓం శ్రీ కాశీ విశ్వేశ్వర స్వామి నమః.
నెల్లూరు జిల్లా సంఘం తిరుమలకొండపై వెలసి ఉన్న శ్రీ రాజరాజేశ్వరి దేవి సమేత కాశీశ్వర స్వామి జ్ఞానపీఠంలో గత 40 రోజుల నుండి ఇక్కడ లలితారుద్ర మహాయజ్ఞం లోక కళ్యాణం విశ్వశాంతి ధర్మ సంస్థాపనార్థం నిర్వహిస్తున్నాం. ఈరోజు 40వ రోజు, ఇంకా 5 రోజులు ఉంది పూర్ణాహుతి. కార్తీక పౌర్ణమి రోజు అందరూ పాల్గొని దీన్ని విజయవంతం చేయాలని కోరుకుంటున్నాం. ఈరోజు ఉభయదాతగా నెల్లూరులో ప్రముఖ హృదయ డాక్టర్ నిపుణులు, వైద్య నిపుణులు, హృదయ నిపుణులు అంజనీ కుమార్ గారు, వారి ధర్మపత్ని రాజేశ్వరమ్మ గారు ఈరోజు ఉభయదాతలు పాల్గొన్నారు. ఎందుకంటే లోక కళ్యాణం, విశ్వశాంతి, ధర్మ సంస్థాపనార్థం, సమృద్ధి పాడి పంటలు అంటేనే ఆమె అన్నా నేను వస్తానన్నా అట్లాంటి కార్యక్రమంలో పాల్గొంటానన్న. ఈమె అంటే ప్రతి కులంలో కూడా వీరమణులు ఉండాలి, సేవకులు ఉండాలి. మన నెల్లూరు పట్టణంలో, నెల్లూరు జిల్లాలో ఈ రాజేశ్వరమ్మ గారు అన్నపూర్ణగా అక్కడ పెద్ద హాస్పిటల్లో ఆ అన్నం ఉచితంగా అన్నం పెడుతుంది. అది ఎవరి నుంచి కాదు, అసాధ్యం. ఆమె చేస్తుంది. ఆమె హాస్పిటల్లో అది చూసుకుంటూ మళ్ళీ ఎంతోమంది ఆమెతో కాంటాక్ట్లో ఉంటారు. పెద్ద పెద్ద ఆఫీసర్లు ఉన్నారు, పెద్ద పెద్ద వ్యాపారస్తులు ఉన్నారు, రాజకీయ నాయకులు ఉన్నారు, ఈ యొక్క వీళ్ళు ఉంటారు కదా ఉద్యోగ సంఘాల నాయకులు, పెద్ద పెద్ద జిల్లా నాయకులు కూడా ఆమెను కలుస్తూ సలహాలు తీసుకుంటూ ఆమెకు చేతనైన సలహాలు ఇస్తూ ఆమె అందరికీ మనకి సలహాదారుగా ఒక వీరమణి. ఆమె వీరమణి అంటే రాజేశ్వరమ్మ, ఆమె రాజేశ్వరి దేవి, రాజరాజేశ్వరి, రాజ్యదాయిని, రాజ్యవల్లభ. ఆమె రాజ్యాలు రాజులకు రాజ్యాలు ఇస్తుందంట. అట్లా మా రాజేశ్వరక్క ఆమె అన్ని విధాల ముందుకు పోతూ ఉంది. ఇప్పుడు బీజేపీ రాష్ట్ర ఉపాధ్యక్షురాలు కూడా ఆమె సేవలు అందిస్తుంది. ఆమె ముందు నుంచి ఎన్నో ఏళ్ళ నుంచి సేవలు అందిస్తారు. అన్ని జిల్లాల నుంచి ఎంతమందో ప్రముఖులు వచ్చి కలిసిపోతూ ఉంటారు. ఆమె వచ్చిన వాళ్ళందరిని ఆదరిస్తూ అందరికి ఆశ్రయం ఇస్తూ నెల్లూరు టౌన్లో ఆమె అద్భుతంగా ముందుకు సాగుతుంది. ఆమెకి వాళ్ళ కుటుంబానికైతే అందరికీ ఆయురారోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని, ఆమె ఇంకా ముందుకు రావాలని, ఆమెకి ఆయురారోగ్యాలు ప్రసాదించాలని శివపార్వతులను ప్రార్థన చేస్తూ ఓం శాంతి, ఓం శాంతి, ఓం శాంతి.
జై సద్గురువులకే జై, శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారికే జై.
అందరికీ నమస్కారం. గత 35 ఏళ్ల నుంచి శ్రీ rajarajeswarananda స్వామి వారి మహద్భాగ్యంగా ప్రజలందరూ కూడా ఈరోజు యూట్యూబ్ ఛానల్స్ ద్వారా అయితేమి యజ్ఞాల్లో ప్రత్యక్షంగా పాల్గొని వారి ఆశీస్సుల్ని చూరగొని వారి వారితో ఎన్నో అనుభూతులు చెంది ఈరోజు దేశ విదేశాల్లో వారికి భక్తులు ఎంతోమంది ఉన్నారు. వారందరూ కూడా సంతుష్టిగా ఈరోజు వారికి కృతజ్ఞతాభివందనాలతో అందరూ కూడా ఆయనకి సహకరించి ఇంతటి కార్యక్రమాన్ని నేను ఫస్ట్ 30 ఏళ్ల క్రితం వచ్చినప్పుడు ఒక్క శివయ్యని పెట్టుకొని మా అన్నగారు ఇట్లా పెట్టుకో ఉన్నారు ఏంటి ఇది ఎప్పటికీ డెవలప్ అవుతుంది అనుకున్నాను. కానీ వారి సంకల్ప సిద్ధి, వారి మనోధైర్యం నిజంగా నాకు ఇప్పటికీ ఒళ్ళు గగురు పొడుస్తుంది. ఎందుకంటే అంత మహారణ్యం పులులు ఇవి తిరుగుతున్నటువంటి ఏరియాలో ఆయన రాత్రింబవళ్ళు స్వామీజీ వారు కష్టపడి ఈరోజు ఆశ్రమాన్ని నిజంగా సస్యశ్యామలంగా చేశారంటే వారికి ఉన్న దైవ బలం, దైవశక్తి నిజంగా అది ఎవరు కూడా చెప్పుకోనలవి కానిది. ఎందుకంటే వారి సాధన, ఎన్నో సాధనలు సలిపి ఈరోజు మనందరికీ కూడా చల్లటి నీడలాగా ఆయన మనందరినీ కాపాడుతున్నటువంటి గురూజీ గారికి ప్రత్యేక వందనాలు తెలుపుకుంటూ మరి ఇంకెంతోమంది భక్తులకి ఈ కార్యక్రమం ద్వారా ఎంతో యూట్యూబ్ ఛానల్స్ ద్వారా కూడా చూస్తున్నటువంటి ఎంతోమంది దేశ విదేశాల్లో ఉన్న భక్తులు ఒక్కసారి వచ్చి తిరుమల కొండకి వచ్చి మన rajarajeswarananda స్వామి వారిని చూసి వారి ఆశీర్వాదములు తీసుకోవాల్సిందిగా ప్రార్థిస్తున్నాను.
త్రిశూలపాణినే నమః. ఓం నాగాభరణాయ నమః. పులి చర్మధారణే నమః. కైలాసపదే నమః. నమః పార్వతీపతే నమః. హర హర మహాదేవ శంభో శంకర జయ జయ శంకర హర హర శంకర శంభో శంకర జయ జయ శంకర హర హర శంకర శంభో శంకర నమః పార్వతీపతే నమః. హర హర మహాదేవ శంభో శంకర. ఓం చంద్రశేఖర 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 పాహి మాం చంద్రశేఖర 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 రక్ష మాం జయ జయ శంకర హర హర శంకర శంభో శంకర. ఓం నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాలాగ్నిరుద్రాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః.
మహాదేవాయ త్రయంబకాయ త్రికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. ఓం నమస్తే
ఓం నమః శివాయ నమః. ఓం నమః శివాయ నమః. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ నమః.
శివాయ నమః.
హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమః శివాయ.
నమః పార్వతీపతే హర హర మహాదేవ శంభో.
శరణ్యే త్రయంబకే దేవి నారాయణీ నమోస్తే.
త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే.
మాణిక్యవీణాం పటాలయ పూర్ణకాలసాం మంజులవాగ్విలాసాం మాహేంద్రనీలద్యుతి కోమలాంగీం మాతంగకన్యాం మనసా స్మరామి. చతుర్భుజే చంద్రకళావతంసే పూజోన్నతే కుంకుమరాగసోని పుండ్రేక్షు పాశాంకుశ పుష్పబాణహస్తే నమస్తే జగదేకమాతః. మాతా మరకత శ్యామా మాతంగీ మధుశాలిని కుర్యాత్ కటాక్షాం కళ్యాణీం కదంబవనవాసిని. జయ మాతంగతనయే జయ నీలోత్పలద్యుతే జయ సంగీతరసికే జయ లీలాసుఖప్రియే జయ జననీ సుధా సముద్రాంతరుద్గన్మణి ద్వీప సంరూఢ బిల్వాటవీ మధ్య కల్పద్రుమాకల్ప కాదంబ కాందారవాసప్రియే కృత్తివాసప్రియే సర్వలోకప్రియే సాదరారబ్ధ సంగీత సంభావనా సంభ్రమాలోల నీపస్రగాబద్ధ సుళీసనాదత్రికే సాను మత్పుత్రికే శేఖరీభూత సీతాంశరేఖామయూకావళీ నద్ద సుస్నిగ్ధ నీలాలకా శ్రేణి శృంగారితే లోక సంభావితే సర్వయంత్రాత్మికే సర్వతంత్రాత్మికే సర్వమంత్రాత్మికే సర్వనాదాత్మికే సర్వశక్త్యాత్మికే సర్వమాత్రాత్మికే హే జగన్మాతృకే పాహి మాం పాహి మాం పాహి మాం తుభ్యం నమో దేవి తుభ్యం నమః. ఓం వారాహి దేవే నమః. రాజశ్యామలాంబ దేవే నమః. షోడశి మహాలక్ష్మి స్వరూపిణి శ్రీ రాజరాజేశ్వరి దేవే నమః. ఓం షోడశి మహాలక్ష్మి స్వరూపిణి రాజరాజేశ్వరి దేవి ప్రీతం నీరాజనం సమర్పయామి. ఓం శ్రీదేవి భూదేవి సమేత విష్ణువే నమః. సుబ్రహ్మణ్య స్వామి నమః. అభయాంజనేయ స్వామి నమః. దుర్గాదేవి నమః. శ్రీచక్ర యంత్రదేవతాభ్యో నమః. మహాలక్ష్మి మహాసరస్వతి మహాదుర్గా స్వరూపిణి రాజరాజేశ్వరి నమః. దివ్యమంగళ నీరాజనం సమర్పయామి.
ఓం మహాషోడశ నిత్యా లక్ష్మీ మూలమంత్రమును వాక్యమిది. ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయ ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం శ్రీ కామేశ్వరి నిత్య శ్రీ కేశవ వక్షస్థలవాసిని శ్రీ సౌందర్యలక్ష్మీ స్వరూపిణి శ్రీ రాజరాజేశ్వరి దేవ్యే నమః. విద్యాదిది ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీ శ్రీ భగవాన్ నిత్య శ్రీ నారాయణ వక్షస్థలవాసిని శ్రీ ధాన్యలక్ష్మీ స్వరూపిణి శ్రీ రాజరాజేశ్వరి దేవ్యే నమః. దదియాదిరి ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం శ్రీ నిత్య శ్రీ నిత్యకన్యా నిత్య శ్రీ మాధవ వక్షస్థలవాసిని శ్రీ కీర్తిలక్ష్మీ స్వరూపిణి శ్రీ రాజరాజేశ్వరి దేవి నమః.
సవితి తిథి ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం శ్రీ విరుండా నిత్య శ్రీ గోవింద వక్షస్థలవాసిని శ్రీ వీరలక్ష్మి స్వరూపిణి శ్రీ రాజరాజేశ్వరి దేవి నమః. పంచమి తిథి ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం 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 శ్రీ వాహిని వాస నిత్య శ్రీ విష్ణు భక్తస్థలవాసిని శ్రీ విజయలక్ష్మి స్వరూపిణి శ్రీ రాజరాజేశ్వరి దేవి నమః. షష్ఠమి తిథి ఓం శ్రీం హ్రీం శ్రీం
కమలే కమలాలయే
ప్రసీద.
ప్రసీద శ్రీం హ్రీం శ్రీం శ్రీ మహాభద్రేశ్వరి నిత్య శ్రీ మధుసూదన వక్షస్థలవాసిని శ్రీ సంతాన lakshmi స్వరూపిణి శ్రీ రాజరాజేశ్వరి దేవి నమః.
శ్రీ సంతాన శ్రీ రాజరాజేశ్వరి నమః.
సప్తమి తిథి ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం.
ఓం శ్రీం హ్రీం శ్రీం ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం మహేశ్వర.
ఓం గురుభ్యో నమః. ఆకాశపతితం తోయం యదా గచ్చతి సాగరం సర్వదేవ నమస్కారం కేశవం ప్రతి గచ్చతి. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వర గురుర్ సాక్షాత్ parabrahma తస్మై శ్రీ గురువే నమః.
సాక్షాత్ parabrahma తస్మై
అఖండ మండలాకారం వ్యాప్తిమేన చరాచరం తత్పదం దర్శితమేన తస్మై శ్రీ గురువే నమః. అజ్ఞానతిమిరారస్య జ్ఞానానశలాకయా చక్షుర్మితం మేన తస్మై శ్రీ గురువే నమః. వసుదేవం సుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. త్వమేవ మాతా చ పితా త్వమేవ త్వమేవ బంధు సఖా త్వమేవ త్వమేవ విద్యా ద్రవిణం త్వమేవ త్వమేవ సర్వం మమ దేవ దేవ. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్య సకలం పరస్మై నారాయణాయ సమర్పయామి. శ్రీమన్నారాయణాయ సమర్పయామి. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వే భవంతు సుఖినః, సర్వే సంతు నిరామయా, సర్వే భద్రాణి పశ్యంతు మా కశ్చిద్ దుర్గభార్గవే. ఓం శాంతి శాంతి శాంతి.
శాంతి.
శ్రీ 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 రాజరాజేశ్వర మహారాజ్ की శ్రీ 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 నమ జై.
జై శ్రీ rajarajeswarananda స్వాముల వారికి జై.
శ్రీ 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 rajarajeswarananda మహారాజ్ की శ్రీ కాశీ విశ్వేశ్వర భగవాన్ की శ్రీ
శ్రీ రాజరాజేశ్వరానంద రాజుకే జై. వాసుకే జై.
జై.
రాజేశ్వర మాతా की, విఘ్నేశ్వర భగవాన్ की, సుబ్రహ్మణ్య స్వామి జీ की.
కే జై. జై. జై.
ఓం నమో భగవతే రుద్రాయ నమః. ఓం నమో భగవతే దక్షిణామూర్తియే నమః. ఓం అగస్త్య మహారాజ నమః. లక్ష్మీదేవి నమః. సరస్వతి నమః. వాసుదేవాయ నమః. ఓం లక్ష్మీనారాయణ భగవానికి జై.
శ్రీ అభయాంజనేయ స్వామి వారికి జై. సద్గురువులకే పరంపర గురువులకే జై.
ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం శ్రీ నీలాపద కలిత్య శ్రీ పద్మనాభ వక్షస్థలవాసిని శ్రీ జ్ఞానలక్ష్మి స్వరూపిణి శ్రీ రాజరాజేశ్వరి దేవి నమః. ద్వాదశి తిథి ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం శ్రీ విజయ నిత్య శ్రీ దామోదర వక్షస్థలవాసిని శ్రీ శక్తి లక్ష్మి స్వరూపిణి శ్రీ రాజరాజేశ్వరి దేవి నమః. త్రయోదశి తిథి ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం శ్రీ సర్వమంగళ నిత్య శ్రీ సంకర్షణ వక్షస్థలవాసిని శ్రీ శాంతి లక్ష్మి స్వరూపిణి శ్రీ రాజరాజేశ్వరి దేవి నమః. చతుర్థి తిథి ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం శ్రీ జ్వాలామాలి నిత్య శ్రీ వాసుదేవ వక్షస్థలవాసిని శ్రీ సామ్రాజ్యలక్ష్మి స్వరూపిణి శ్రీ రాజరాజేశ్వరి దేవి నమః. పౌర్ణమి తిథి ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం శ్రీ చిత్రానిత్య శ్రీ పురుషోత్తమ వక్షస్థలవాసిని శ్రీ ఆరోగ్య లక్ష్మి స్వరూపిణి శ్రీ రాజరాజేశ్వరి దేవి నమః. అమావాస్య తిథి ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం శ్రీ లలితా మహానిత్య శ్రీ ఆదినారాయణ వక్షస్థలవాసిని శ్రీ ఆది మహాలక్ష్మి స్వరూపిణి శ్రీ రాజరాజేశ్వరి దేవి నమః. శ్రీ రాజరాజేశ్వరి దేవి నమః.
విశ్వామిత్ర వాల్మీకి హయగ్రీవ అగస్త్య గౌడపాద గోవింద
విశ్వామిత్ర వాల్మీకి హయగ్రీవ అగస్త్య గౌరపాద
గోవింద
శంకర విద్యారణ్య వీరబ్రహ్మేంద్ర షిరిడి సాయినాథ చైతన్యానంద గురు.
శంకర విద్యానంద వీరవేంద్ర స్వామి షిరిడి సాయినాథ చైతన్య గురుదేవో నమః.
ఓం ప్రహ్లాద నారద పరాశర పుండరీక వ్యాసాంబరీష సుఖసౌనిక
ఓం ప్రహ్లాద నారద పరాశర పుండరీక
వ్యాసాంబరి
శ్రీనివాస లక్ష్మీ నరసింహస్వామి
శ్రీనివాస శ్రీ లక్ష్మీ నరసింహస్వామి నమః.
రామాంజనేయ స్వామి
శ్రీ సీతారామాంజనేయ స్వామి నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః.
ఓం శ్రీ రాజరాజేశ్వరి దేవి నమః.
శ్రీ రాజరాజేశ్వరి దేవి నమః.
kasivisweswaraswamy
శ్రీ కాశీ విశ్వేశ్వర స్వామి నమః.
శివమహిమా శివమహిమా చెప్పండి.
శివమహిమ శివమహిమ
అపారమైనది శివమహిమ.
అపారమైనది శివమహిమ.
శివమహిమ శివమహిమ.
శివమహిమ శివమహిమ అపారమైన శివమహిమ.
అపారమైనది గురుమహిమ
శివమహిమ. మహిమ గురుమహిమ అపారమైన గురుమహిమ. గురుమహిమ గురుమహిమ అపారమైన గురుమహిమ. గురుమహిమ గురుమహిమ అపారమైన గురుమహిమ. శివమహిమ.